ఇప్పుడే బ్యాంకులో పడ్డ దొంగలు. కెనరా బ్యాంకులో ఒకటి పాయింట్ నాలుగు నాలుగు కోట్ల విలువైన రెండు కిలోల తాకట్టు బంగారం మాయం. వార్షిక ఆడిట్లో ఆడిటర్ల గుర్తింపు. ఆలస్యంగా వెలుగు చూసిన వైనం. నాలుగు రోజుల క్రితమే బ్యాంకు గోల్డ్ అప్రైజర్ ఉడాయింపు. పోలీసులకు ఫిర్యాదు చేసిన బ్యాంకు ఉన్నతాధికారులు. ములుగు జిల్లా మంగంపేట మండలంలో జిల్లా సరిహద్దు ప్రాంతమైన రాజుపేట కెనరా బ్యాంకు శాఖలో ఖాతాదారులకు చెందిన బంగారం భారీ ఎత్తున గోల్మాల్ అయితే జరిగిన విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇందుకు సంబంధించి వివరాలు కూడా ఇలా ఉన్నాయి. రాజంపేట కెనరా బ్యాంక్ శాఖ పరిధిలోని వందలాది మంది రైతులు, వ్యాపారులు తమకున్న వ్యవసాయ వాణిజ్య వ్యాపారాలు నిమిత్తం బ్యాంకులో తమ బంగారం తాకట్టు పెట్టుకుని రుణాలు తీసుకున్నారు. సుమారు ఒకటి పాయింట్ నాలుగు నాలుగు కోట్ల విలువ చేసే దాదాపు రెండు కిలోల నూట పదిహేడు గ్రాముల మేర బంగారం సదరు బ్యాంకు అప్రైజర్ తన చాకచక్యంతో కొట్టేసినట్లు వెలుగులోకి వచ్చింది. కెనరా బ్యాంక్ శాఖలో ఇటీవల వారం రోజులుగా వార్షిక ఆడిట్ జరుగుతున్న క్రమంలో ఖాతాదారులు ఏ ఏడాది తాకట్టు పెట్టిన బంగారం నిల్వలు తనిఖీ చేస్తూ ఆడిట్ అధికారులకు సదరు నిల్వల తాకట్టు లెక్కలకు మాత్రం పొంతన కుదరకపోవడంతో ఈ విషయాన్ని ఆడిట్ అధికారులు అయితే బ్యాంకు మేనేజర్ దృష్టికి తీసుకెళ్లగా బ్యాంకు మేనేజర్ బ్యాంక్ అప్రైజర్ను సంప్రదించేందుకు ప్రయత్నం చేయగా ఆయన అప్పటికే గ్రామం నుంచి కుటుంబంతో సహా ఉడాయించినట్లయితే తెలుస్తుంది. సో ఈ విధంగా మొత్తంగా telangana లో చాలామంది అయితే బ్యాంకు పెట్టు బ్యాంకులో బంగారం పెట్టుకున్న వారందరూ కూడా లాస్ అయిపోయారు అని చెప్పుకోవచ్చు. మరి చూడాలి మరి బ్యాంక్ ఎటువంటి న్యాయం చేస్తుంది ఏంటనేది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారు.